ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఆగస్టు 21. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. దేవుని ప్రేమ ఒక్కటే పరిపూర్ణమైనది, మారనిది. ఆయన ప్రేమ శాశ్వతమైనది. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. మన తప్పిదములను బట్టి దేవుడు మనలను గద్దించినను శిక్షించినను ఆయన ప్రేమ ఎన్నటికీ మారదు. దేవుడు మనలను కొద్దిగా ప్రేమించక సంపూర్ణముగా ప్రేమించును. మన నిమిత్తమై ఆయన తన మహిమనంతటిని విడిచిపెట్టెను. మన నిమిత్తమై ఆయన తన రక్తమును చివరి బొట్టు వరకు కార్చెను. అట్టి ప్రేమ మనలను సమస్త భయముల నుండి విడిపించును. కొన్ని పర్యాయములు మనము వింతైన శ్రమల ద్వారా వెళ్ళెదము. అట్టి సమయములో ఎంత ప్రేమగల తల్లి అయినను సహాయం చేయలేదు, పంచుకొనలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువు ప్రేమ పరిపూర్ణమైనది కనుక ఆయన మన దుఃఖములను, శ్రమలను, భారములను పంచుకొనగలడు, మోయగలడు. యేసుక్రీస్తు ప్రభువును తమ స్వంత రక్షకునిగా ఎరగని వారు అనేక భయములను కలిగి ఉందురు. వారెంత జ్ఞానులైనను, ధనవంతులైనను, బలవంతులైనను ఈ భయపు చిహ్నము వారి ముఖములపై కనుగొనవచ్చును. అంత్యదినములందు నక్షత్రములు రాలుట, భూకంపములు, యుద్ధములు, తెగుళ్ళు మొదలగు భయంకరమైన పరిస్థితులు కలుగునని యేసుక్రీస్తు ప్రభువు చెప్పెను. వాటి విషయం అనేకులు భయపడుదురు. లూకాసువార్త 21వ అధ్యాయం 26వ వచనం. అటువంటి సమయములలో దేవుని ప్రజలైన వారికి ఎట్టి భయము ఉండదు. విశ్వాసులు వారు ఎదుర్కొనవలసిన పరీక్షలలో విజయవంతులగుదురు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.